Hello everyone, welcome to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరపున విజయదశమి శుభాకాంక్షలండి. హ్యాపీ దసరా. దసరా ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? రామాయణం ప్రకారం రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళినప్పుడు రాముడు తన సీత కోసం రావణుడితో యుద్ధం చేసి రావణాసురుడిని సంహరిస్తాడు. అదే రోజు దసరా చేసుకుంటాము. మరియు మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను మానవులను హింసిస్తుంటే దేవతలు అందరూ కలిసి త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళి సహాయం కోరతారు. అప్పుడు త్రిమూర్తులు మహిషాసురుడికి ఒక వరం ఉందని, ఆ వరం ఏమిటంటే ఒక అమ్మాయి మాత్రమే తనని చంపగలదు అని తెలిసి దుర్గామాత రూపాన్ని సృష్టిస్తారు. ఆ దుర్గామాత తొమ్మిది రోజులు మహిషాసురుడితో యుద్ధం చేసి విజయం సాధిస్తుంది. అందుకే విజయదశమి అని కూడా అంటారు. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలుగా హిందువులు పూజిస్తారు. మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా పూజిస్తారు. రెండవ రోజు గాయత్రి దేవిగా పూజిస్తారు. మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా పూజిస్తారు. నాలుగవ రోజు లలిత త్రిపుర సుందరి దేవిగా పూజిస్తారు. ఐదవ రోజు మహాచండీ దేవిగా పూజిస్తారు. ఆరవ రోజు మహాలక్ష్మీ దేవిగా పూజిస్తారు. ఏడవ రోజు శాకాంబరి దేవిగా పూజిస్తారు. ఎనిమిదవ రోజు దుర్గాదేవిగా పూజిస్తారు. తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దిని దేవిగా పూజిస్తారు. పదవ రోజు శాంతి రూపంలో రాజేశ్వరి దేవిని పూజిస్తారు. అసలు విజయదశమి అంటే విజయాలు సాధించిన రోజు విజయదశమి అని అంటారు. పాండవులు జమ్మి చెట్టు పైనుంచి ఆయుధాలు తీసుకున్న రోజుగా జరుపుకుంటారు. ఇలా పలు అవతారాలతో అమ్మవారిని శరన్నవరాత్రులు భక్తితో శ్రద్ధగా పూజిస్తారండి. ఈ పదవ రోజు విజయదశమి జరుపుకుంటారు, అంటే దసరా చేసుకుంటారండి అందరూ కూడా. ఎప్పుడూ కూడా మనకు విజయాలు కలగాలని ఆ అమ్మవారిని పూజిస్తారండి. చాలా ఊర్లలో అమ్మవారి ఊరేగింపు కూడా చేస్తూ ఉంటారు. ఈ పండుగ రోజు అమ్మవారి విగ్రహాన్ని తెచ్చి అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి, మామూలుగా వినాయక చవితి ఎలా చేస్తారో అలాగే అమ్మవారిని కూడా నిమజ్జనం చేస్తారండి.
ఎవరైనా సరే పండుగ ముందు రోజు అన్నీ తెచ్చిపెట్టుకుంటే వాళ్లకు పండుగ రోజు టెన్షన్ లేకుండా ఏవైనా ఉదయాన్నే లేచి చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మేము కూడా అలాగే ముందు రోజే మార్కెట్కి వెళ్ళి కావాల్సినవన్నీ అమ్మవారి కోసం తీసుకొని వచ్చాము. ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి పండుగ రోజు పెద్ద హడావిడి లేకుండా, టెన్షన్ లేకుండా సాఫీగా అన్నీ జరిగిపోయాయండి. పండుగ రోజైతే అసలు టెన్షన్ లేకుండా మార్నింగే లేచేసి అమ్మవారికి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసేసి ఫస్ట్ అమ్మవారికి పూజ చేసుకున్నామండి. మనశ్శాంతిగా పూజ అనేది కంప్లీట్ అయ్యింది అని అంటే మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఆ రోజంతా కూడా. అందుకే ఫస్ట్ దేవునికి దీపారాధన చేయాలండి. అప్పుడే మన పనులన్నీ కూడా చకచకా అని సాఫీగా సాగిపోతాయి. తర్వాత నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసామండి. ఈరోజైతే చిత్రాన్నము, అలాగే గుత్తి వంకాయ, అలాగే పాయసం కూడా చేసామండి. చాలా బాగా కుదిరాయి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.